నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి పి ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో వామపక్ష నాయకులు, హక్కుల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. పోలారి అక్కినేని వనజ, చిలక చంద్రశేఖర్, భాస్కర్ రావు, సుంకర రాజేంద్ర ప్రసాద్, రాజేష్ తదితరుల ఉవాచన ప్రకారమే ఈ రోజు supreme court chief justice GBR గవాయిపై జరిగిన దాడిని వ్యక్తిగత పరిణామంగా కాకుండా భారత రాజ్యాంగం మరియు న్యాయ వ్యవస్థపై జరిగినదిగా భావిస్తున్నామని వెల్లడించారు. సభ్యులు ఇదే దళాలతో మత వర్గాల మధ్య కలకలం సృష్టించడానికి అవసరమైన కుట్రలున్నట్టు ఈ అంశంపై ప్రజా చైతన్యాన్ని పెంచి వ్యతిరేక ఉద్యమాలు చేయాలని పిలుపునిస్తామని తెలిపారు.
అడ్డంకి వికసిత భారత ఏర్పాటు చేయడానికి న్యాయ వ్యవస్థ అని అన్నాడంటే దానికి చెప్పు విసిరిన సంఘటనకి కూడా సంబంధం ఉంటుంది.
చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
కానీ ఒక న్యాయవాది చెప్పు విసిరిన సంఘటన అనేది భారత రాజ్యాంగం మీద, రాజ్యాంగం కల్పించిన హక్కులు, స్వేచ్ఛ, స్వాతంత్రాల మీద దాడిగా మేము భావిస్తున్నాం. దీనికి ముందు ప్రధానమంత్రి ఆర్థిక సలహాదారు సంజయ్ సన్యాల్ సెప్టెంబర్ 20వ తారీఖు న్యాయ నిర్మాణ సభలో మాట్లాడుతూ, భారతదేశం వికసిత భారత్గా మారాలి అంటే దానికి భారత న్యాయ వ్యవస్థ అతిపెద్ద అవరోధంగా ఉంది, సింగిల్ బిగ్గెస్ట్ హర్డిల్ అనే పదాన్ని వాడారు. దానికి రాకేష్ విసిరిన చెప్పుకి మధ్యన సంబంధం ఉందని మేము అభిప్రాయపడుతున్నాం. ఆయన ప్రధానమంత్రి ఆత్మ, ప్రధానమంత్రి ఆర్థిక సలహాదారు కమిటీలో మెంబరు అంటే చాలా ఆర్థికవేత్త, ఆయన చాలా పుస్తకాలు రచించాడు సంజయ్ సన్యాల్. ఆయన ఈ ప్రభుత్వ విధానాలకి ఒక ఆత్మ లాంటి వాడు, ఒక హార్ట్ అండ్ సోల్. అలాంటి వ్యక్తి ఆ మాట మాట్లాడేటంటే ఈ ప్రభుత్వ విధానం ఏంటి, ప్రభుత్వ ఆలోచన అవగాహన ఏంటో తెలిసింది. అంటే అవగాహనే ప్రభుత్వమే ఈ న్యాయ వ్యవస్థని ఆటంక
న్యాయమూర్తి మీద జరగబోయినటువంటి దాడిని గురించి ఖండిస్తూ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి వాళ్ళంతా కూడా కూలంకషంగా దీని గురించి చర్చిస్తా ఉన్నారు. ఈ దాడిని మనం ఒక వ్యక్తిగత ఉన్మాది చేసినటువంటి దాడిగా మేము భావించడం లేదు. అదేవిధంగా న్యాయమూర్తి మీద వ్యక్తిగతంగా జరిగినటువంటి దాడిగా కూడా మేము భావించడం లేదు. ఇది భారత రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద, భారత లౌకికతత్వం మీద, అదేవిధంగా భారతదేశం మీద జరిగినటువంటి దాడిగానే భావిస్తా ఉన్నాం. ఎందుకన్నట్లయితే మన రాజ్యాంగం అనేటువంటిది లౌకిక తత్వం కావాలని చెప్తా ఉన్నది, మతాల మధ్య సామరస్యాన్ని పాటించాలి అని కూడా చెప్తా ఉన్నది. కానీ గత 10-15 సంవత్సరాలుగా మనం చూసినప్పుడు ప్రజల మధ్య విభజన, మతాల మధ్య విభజన, విద్వేషపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టి.
పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది. ఇక్కడ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ వారి ఆధ్వర్యంలో మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి గారి మీద జరిగినటువంటి దాడికి నిరసనగా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యాం. అయితే ఈ దేశంలో లౌకిక రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి సమయం నేడు ఆసన్నమైంది. సనాతన ధర్మం పేరుతోటి ఈ దేశాన్ని చాతుర్వర్ణ వ్యవస్థ సమాజానికి తీసుకువెళ్లాలని చెప్పేసి సనాతన ధర్మవాదులు భావిస్తున్నారు. అందులో భాగంగానే గవాయి గారి మీద సుప్రీంకోర్టులో దాడి జరిగిందని చెప్పేసి భావిస్తున్నాం. ఈ దేశంలో సనాతన ధర్మం అంటే చాతుర్వర్ణ వ్యవస్థను తీసుకురావటం, కుల వ్యవస్థను తీసుకురావటం, అదేవిధంగా ఈ దేశ
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల పోస్టర్ రిలీజ్ ఎన్టీఆర్ జిల్లా వైసీపీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, రాష్ట్ర సీనియర్ నాయకులు కడియాల బుచ్చిబాబు, డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా, కార్పొరేటర్లు, రాష్ట్ర జిల్లా పదవుల్లో ఉన్న నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు, మండల అధ్యక్షులు, మహిళా నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ 45 రోజుల ప్రజా ఉద్యమం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు పేరుతో చంద్రబాబు ప్రభుత్వం భారీ కుట్రకు తెరలేపారు. విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయటమేనా సుపరిపాలన అంటే పీపీపీ పేరుతో తమ నాయకులకు మెడికల్ కాలేజీలను కట్టబెట్టాలని చూస్తున్నారన్నారు.
సేకరణ. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఈరోజు ప్రజానీకం ప్రతి ఒక్కరి గారు గమనిస్తారు. ఈరోజు రాష్ట్రంలో ఎవరిని కదిలించినా, ఎవరిని అడిగినా ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం మేము ఓటేసామా, ఎందుకు మాకు ఈ కష్టాలు మాత్రం మేమే కొని తెచ్చుకున్నామని చెప్పని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఈరోజు మన మీద గొప్పగా ఆటో సోదరులకి 15,000 రూపాయలు వేస్తున్నామని చెప్పని చెప్పారు. పాపం మా ఆటో సోదరుని కనుక్కుంటే ఏ ఒక్కరికైనా సవ్యంగా డబ్బులు వేయరు. తల్లికి వందనం అని చెప్పని మా నాయకుడు చేసిన కార్యక్రమం, అమ్మఒడి కార్యక్రమాన్ని మీరు పేరు మార్చి ప్రజానికంలోకి వెళ్ళినా ఆ రోజు మా నాయకులు డబ్బులు వేశారంటే ఆ డబ్బులు 15-15 వేలు అలాగే వచ్చాయి. కానీ ఈరోజు పాపం తల్లులు బాధ, 5,000 ఒకరికి, 6,000, 6,000, 10,000. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆధ్వర్యంలో రాష్ట్ర ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిందో కోటి సంతకాల కార్యక్రమం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు, అదేవిధంగా హాస్పిటల్స్, పేద విద్యార్థులు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధంగా, డాక్టర్లు చదువుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం చేపట్టనున్నట్లు జగ్గయ్యపేట నియోజకవర్గ YSR Congress party incharge Tanneru Nageswararao అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కార్యాలయంలో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి శుక్రవారం కోటి సంతకాల సేకరణ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా ఆరోగ్య రంగాన్ని పూర్తిగా దెబ్బతీస్తుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
నిర్వహించాలి. మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను డయాలసిస్ సెంటర్ పెట్టారు. ఈ రాష్ట్రంలో వైద్యం గురించి, పేదవాడి వైద్యం గురించి ఆలోచించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రెండో పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఘంటాపథంగా మేము తెలియజేస్తూ ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని దిగ్విజయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నియోజకవర్గంలో ఉన్న 70 గ్రామాలు, అలానే పట్టణంలో ఉన్న 31 వార్డులు కూడా అందరూ కూడా సమిష్టిగా ఏదైతే మనకి ఇచ్చిన 50,000 సంతకాల సేకరణ ఉందో దానికి కూడా ఇంకా దాటి మనం అందరం కూడా ప్రజానీకం దగ్గరికి వెళ్లి ప్రైవేట్ కాలేజీలు ప్రభుత్వ పరం అవ్వకూడదు, సారీ ప్రభుత్వం అని మనం గట్టిగా నినదించి మరి యొక్క ఒకవేళ ప్రభుత్వ కాలేజీలు ప్రైవేటు పరం అయితే జరిగే నష్టాలను ప్రజలకు వివరించి మరి సంతకాల సేకరణలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా విస్తృతంగా పాల్గొని ఈ యొక్క కూటమి ప్రభుత్వం, నిద్రపోతున్న కూటమి ప్రభుత్వాన్ని మేల్కొల్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి పిలిపిస్తా ఉన్నా.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ అమ్మవారి ఆలయంలో శుక్రవారం సంకటహర చతుర్థిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సీనానాయక్ దంపతులు పాల్గొని ఘనంగా పూజా కార్యక్రమం నిర్వహించారు. ప్రతి తెలుగు మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున శ్రీ గణేష్ మహారాజ్ కి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, గణపతి హోమం అత్యంత వైభవంగా నిర్వహించారు. సంకటహర చతుర్థిని పురస్కరించుకుని భక్తులు లక్ష్మీ గణపతి ఆలయాన్ని సందర్శించి విఘ్నేశ్వరుని దర్శించుకున్నారు.
హోమ సంపూర్ణ సమేతం పూర్ణాహుతిం భవిష్యే. పూర్ణాహుతి ద్రవ్యదేవతా పూజాం కరిష్యే. పూర్ణాహుతి ద్రవ్యదేవతాభ్యో నమః. పూజయామి ఆవాహయామి. సింహాసనం సమర్పయామి. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి.
పేదలకు ఉచితంగా నాణ్యమైన వైద్యం, వైద్య విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న లక్ష్యంతో వైఎస్ జగన్ 17 ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణానికి శ్రీకారం చుడితే ప్రైవేటీకరణ ద్వారా వాటిని సీఎం చంద్రబాబు పేదలకు దూరం చేస్తున్నారని గుడివాడలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ప్రజలు ప్రజా సంఘాలతో కలిసి వైఎస్ఆర్సీపీ 45 రోజుల పాటు ఉద్యమం చేపడుతుందని, ప్రజల నుండి కోటి సంతకాల సేకరణ రచ్చబండ ద్వారా ప్రజా వ్యతిరేక విధానాలపై అవగాహన కల్పిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ టౌన్ అధ్యక్షులు గొర్ల శ్రీను, మట్ట జాన్ విక్టర్, గొల్ల రామకృష్ణ, కందుల నాగరాజు, తోట నాగరాజు, దేశిరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కొక్కిదల ఆంజనేయ ప్రసాద్, మాదాసు వెంకటలక్ష్మి, షేక్ సయ్యద్ బాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పార్టీ ఆఫీస్ నందు ఈ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. రేపటి నుండి మా వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, యువజన విభాగం కానివ్వండి, మహిళా విభాగం కానివ్వండి, అనుబంధ విభాగాలన్నీ కూడా వారి వారి గ్రామాలలో, వారి వారి వార్డుల్లో, వారి వారి ఊళ్ళలో ప్రజల వద్దకు వెళ్ళి సంతకాల సేకరణ చేసి దానిని జిల్లా పార్టీ కార్యాలయానికి, అక్కడి నుండి సెంట్రల్ పార్టీ కార్యాలయానికి పంపించే కార్యక్రమాన్ని ఇది 40 నుండి 45 రోజుల పాటు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
అక్టోబర్ 10 నుంచి నవంబర్ 22 వరకు మరి ప్రతి గ్రామంలో కూడా రచ్చబండ అనే కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఆ రచ్చబండ ద్వారా ప్రజలు మరి ఏవైతే కోరుకుంటున్నారు, ఏవైతే ఇబ్బందులు పడుతున్నారు, మరి ఈ మెడికల్ కాలేజీల ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణకు పూనుకుంటుంది, మరి చీకటి జీవో కూడా ఇష్యూ చేసింది అని చెప్పి ప్రజలందరికీ తెలియపరిచి మరి వాళ్ళ మద్దతు కూడగట్టి మరి అక్టోబర్ 28న నియోజకవర్గం వారీగా మరి ర్యాలీలు నిర్వహించడం, అలాగే నవంబర్ 12న జిల్లా కేంద్రాల్లో మరి ఈ యొక్క ర్యాలీలు నిర్వహించడం, తదనంతరం నవంబర్ 23న నియోజకవర్గాల నుంచి మరి ఏదైతే సంతకాలు సేకరించి మరి అవన్నీ కూడా సేకరించి జిల్లా కేంద్రాలకు ఆ సంతకాలు చేసిన పత్రాలను పంపించడం, అలాగే నవంబర్ 26న జిల్లా కేంద్రాల నుంచి మరి ఈ సంతకాలు చేసిన ప్రతులన్నింటినీ కూడా మరి పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపడం, మరి అలాగే మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకుని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి మరి ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పి ఈ యొక్క ప్రజా
పేదవాళ్ళకి వైద్యం, విద్య కంపల్సరీ. ఈ రోజులో వైద్యము అందుతుందా? విద్య దొరుకుతుందా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యని గవర్నమెంట్ స్కూల్లో కొన్ని రోజుల ముందు అడ్మిషన్లు బోర్డు పడిపోయి ఓపెన్ క్లోజ్ అని, అంటే విద్య ఎలా ఉండేది? వైద్యం 25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. నిన్న ఆరోగ్య శాఖ మంత్రి ఎన్టీఆర్ ప్రజాసేవ అంటే అంతకుముందు ఆరోగ్యశ్రీని బంద్ అయింది. ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయట్లేదు. నిన్న వైద్య శాఖ మంత్రి అంటారు, అంతకుముందు డబ్బులు మనం కట్టేశాము, మీరు నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను, మీరు వైద్యం ఆపమాకండి అంటున్నారు. ఒక ఆరోగ్యశ్రీ అంటే ఎన్టీఆర్ వైద్యమే మీరు చేయలేకపోతున్నారు. ఈ ప్రైవేటీకరణ చేసి ప్రజల్ని ఇంకా ఇబ్బంది పెట్టాలనేది మీ ఆలోచన. దీనికి మా వైఎస్ఆర్సీపీ ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవడం ఖాయం. రేపు దీని గురించి మా అధ్యక్షులు కానీ గుడివాడ నియోజకవర్గ
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో స్వయం సహాయక సంఘాల పేరుతో రుణం తీసుకున్న వారికి మళ్లీ రుణాలు ఇప్పించిన వ్యవహారంపై మెప్మా ఆర్పీలు, మెప్మా సీసీలు మరికొందరు HDFC area investigation manager Gudivada 2 town police station లో ఫిర్యాదు చేశారు. సుమారు 5.77 కోట్ల రుణాలు తీసుకున్నారని, ఒకే గ్రూప్ లో ఉన్నట్టు పలు రకాల ధృవపత్రాలు ఇచ్చి వేరే బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నారని, ఇవన్నీ గుర్తించిన బ్యాంకు పరిశోధన అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంకా 3.50 కోట్ల దాకా చెల్లించాల్సి ఉందని ఇన్వెస్టిగేషన్ మేనేజర్ ఫిర్యాదు చేసినట్లు 2 టౌన్ సీఐ హనీష్ తెలిపారు. ఆర్పీలు, మెప్మా బ్యాంకు సిబ్బందిపై కేసులు నమోదు చేశామని, విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయన్నారు.
హెచ్డిఎఫ్సి ఏరియా ఇన్వెస్టిగేషన్ మేనేజర్ అయిన గోపాల్ గారు ఇచ్చిన రిపోర్ట్ మీద గుడివాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఒక చీటింగ్ ఫోర్జరీకి సంబంధించిన కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పి గ్రూప్స్ ఫామ్ అయ్యి దానికి తక్కువ వడ్డీకి బ్యాంక్స్ లో లోన్ ఇప్పించడం జరుగుతుంది. ఇది మెప్మా సెర్ప్ అనే డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసే పిఆర్లు అని ఉంటారు. ఆ పిఆర్స్ అనేది దీంట్లో మనం వీళ్ళని ఎక్కువ వీళ్ళని అందరూ రిసోర్స్ పర్సన్స్ అని చెప్పి ఆర్పీలు ఉంటారు. ఈ ఆర్పీలు వీళ్ళందరినీ ఎవరైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయో ఈ గ్రూప్స్ నుంచి మనం తీసుకెళ్లి లోన్లు ఇప్పించి ప్రాసెసింగ్ చేస్తూ ఉంటారు. దీంట్లో మాకు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ గ్రూప్స్ అనాథరైజ్డ్ గ్రూప్స్ ఫామ్ చేసి యాక్చువల్ మెంబర్స్ యాక్చువల్ గ్రూప్స్ ఉన్నవి ఈ ఆల్రెడీ లోన్స్ తీసుకున్నారు. వీళ్ళు మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకుని అనాథరైజ్డ్ గ్రూప్స్ ఫామ్ చేసి వీళ్ళకి మళ్ళీ లోన్లు ఇప్పించినట్టు ఆర్పీల మీద, తర్వాత ఏ అయితే లోన్లు తీసుకున్నారో ఈ జెన్యున్ గ్రూప్స్ అని చెప్పి మెప్మాలో పనిచేస్తున్న సీసీలు ఒక ఇద్దరు మీద, తర్వాత బ్యాంక్ ఎంప్లాయీ ఈ ప్రాసెస్ చేయాల్సి ఉంది, ఆవిడ పాత్ర కూడా వెరిఫై చేయమని, తర్వాత సభ్యుల పాత్ర కూడా వెరిఫై చేయమని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీన్ని వచ్చిన మెరిట్స్ మీద దీన్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
ఎంతమంది అయిపోయింది సార్?
8 మంది ఆర్పీలు అండి.
ఎంత అమౌంట్ ఉంది సార్ తీసుకున్నారు?
మొత్తం టోటల్ గా 5,70,00,000 వరకు తీసుకున్నారు. తీసుకున్న ప్రతి గ్రూప్ కూడా 3 సంవత్సరాల టైం వ్యవధి ఉంటుంది. దాంట్లో 2023లో స్టార్ట్ అయింది, 2024 ఎండింగ్ వరకు ఇచ్చారు. అది 3 కోట్ల వరకు ఆల్రెడీ కట్టున్నారు. దీంట్లో రిమైనింగ్ అమౌంట్ టైం పీరియడ్ ఉంది కాబట్టి మరి ఫర్దర్ గా మరి కడతారులో చూసి చూడాలి. ప్రజెంట్ అయితే 3 కోట్ల వరకు కట్టారు, రిమైనింగ్ అమౌంట్ కట్టాల్సి ఉంది.
యాప్ల మీద యాక్షన్ తీసుకునే అవకాశం సార్?
ఈ మనకు మెరిట్స్ మీద ఫర్దర్ గా మీకు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.